ఆరోగ్య పరిస్థితి బాలేకపోవడం వల్ల లగ్జరీ బడ్జెట్లో పాల్గొనలేకపోయిన శివాజీ. అయితే ఆ లగ్జరీ బడ్జెట్ టాస్క్ బ్రేక్ అయిన తర్వాత హౌస్లో అందరూ ఫుడ్ని అయితే తింటూ ఉంటారు లంచ్ టైం అంటూ. పల్లవి ప్రశాంత్ అయితే అందరికీ వడ్డించడం జరుగుతుంది. అలా వీరందరూ తింటూ ఉండగా మరొక వైపు శివాజీ మాత్రం కాస్త నోరు బాలేదని ఒక సూప్ అయితే తాగుతూ ఉంటాడు, తేజ చేసిచ్చింది. అంతలోనే అర్జున్ అంబాటి వచ్చి రండి కాస్త అన్నం తినండి, మీరేమీ తినలేదు మార్నింగ్ నుండి అన్నప్పుడు, లేదురా కడుపు కాల్చుకోవడమే బెటర్ నాకు అంటూ చెప్తారు. అయితే శివాజీ చాలా బాధపడుతున్నాడు అమర్ చెప్పిన మాటలకి. మీరు ఎక్కడ టాస్క్లు అయితే ఆడలేదు, ఊరికనే ఉన్నారు అన్నట్లు అమర్ మాట్లాడిన మాటలు శివాజీ ఎంతో కుమిలిపోయాడు. ఇప్పుడు ఆ బాధ నుండి ఇంకా తేలుకోలేకపోవడం వల్ల ఇలా ఫుడ్ కూడా తినడానికి ఇష్టపడడం లేదు. ఇదే విషయం పైన అయితే అర్జున్ అంబాటితో చెప్తూ వస్తారు, కడుపు కాలితేనే బాగుంటుంది కొన్నిసార్లు అంటూ. ఆ మాట వినగానే బోలా అయితే చాలా బాధపడతాడు. అసలు అది నిజంగా సింపతినా లేదంటే ప్రేమ అనేది మాత్రం అర్థం కావట్లేదు బోలా చేష్టలు. డే అండ్ నైట్ లైవ్ లో చూసుకున్నట్లు అయితే బోలా శివాజీ పక్కనే ఉంటున్నారు. శివాజీకి పక్కనే ఉంటూ అన్ని సేవలు చేస్తూ కనిపిస్తున్నాడు మాట్లాడుతూ.